Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం.
సమీరా దగ్గరికి ఇన్స్పెక్టర్ వస్తారు. ఏంటి అలా చూస్తున్నారేంటి మేడం? అయినా ఆడవాళ్ళలో చాలామంది మంచి వాళ్ళే ఉంటారు అనుకున్నాను, కానీ మీలాంటి వాళ్ళని చూస్తుంటేనే చాలా అసహ్యంగా అనిపిస్తుంది. ఒక భర్తకి పెళ్ళయ్యి తన భార్యతో ట్రిప్కి వస్తే మధ్యలో మీరు వెళ్ళడానికి మీకు కొంచెం కూడా మనస్సాక్షి సిగ్గుపడలేదా అని అడుగుతారు ఇన్స్పెక్టర్ వీరభద్రం. ఇన్స్పెక్టర్ గారు, మీరు తప్పుగా మాట్లాడుతున్నారు. అయినా దర్శన్ నేను ప్రేమించుకున్నాం, ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్నాం. మా ఇద్దరికి పెళ్లి చేయకుండా ఆనంద భైరవి గారే మా ప్రేమని తుంచేయాలి అనుకున్నారు. ఎలా అయినా మా ఇద్దరి ప్రేమని ఎవరు ఏమి చేయలేరని చెప్పడానికే నేను దర్శన్ కలిపి గేమ్ ఆడాం, అంతేకాని అంతకుమించి ఏమీ లేదు అని అంటుంది సమీరా. ఓహో, పెళ్ళైన ఒక అబ్బాయితో కలిసి అక్కడికి వెళ్ళి మీరిద్దరూ సరదాగా శరణ్యని ఏడిపిద్దామని ఆటలాడారా? చాలా బాగుంది, నిజంగా మీరు చెప్పేది చాలా చాలా బాగుంది. మీరు రైటర్గా అయితే మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇప్పుడు నిజమైన స్టోరీ నన్ను చెప్పమంటారా? దర్శన్ని మీరు ట్రాప్ చేశారు. వెనకాల ఉన్న ఆస్తి కోసం దర్శన్ మీకు పెళ్లి చేసుకుంటే మీరు కోట్ల ఆస్తిని కాపాడుకోవచ్చని, కోట్ల ఆస్తి సంపాదించవచ్చు అని చాలా కలలు కన్నారు. కానీ ఆనందభైరవి గారు మీ కలలన్నీ నీళ్లు చెల్లుతూ శరణ్యలాంటి మంచి అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేశారు. అప్పటితో మీరు ఆగలేదు. తరచూ దర్శన్ని కలుస్తూ మనిద్దరి ప్రేమ ఎప్పటికీ విడిపోదని దర్శన్ని మాయ చేస్తూ ఉన్నారు. ఇలాంటి ఐడియా కూడా దర్శన్కి మీరే ఇచ్చారు. ఇంకా ఇంకా శరణ్య మీకు లొంగటం లేదని, తను దూరంగా పారిపోవటం లేదని శరణ్యని కిడ్నాప్ చేయించి తనని చంపేయాలనుకున్నారు, అంతే కదా అని అంటారు ఎస్ఐ. ఒక్కసారిగా ఏంటి, శరణ్య మంచిదా, క్యారెక్టర్ ఉన్నదా? ఓహో, మీరు ఇలా అనుకుంటున్నారా? మీరు కూడా మా కాబోయే అత్తయ్య గారిలాగా తనని గుడ్డిగా నమ్ముతున్నారు. శరణ్య ఏం చేసిందో తెలుసా మీకు? ప్రాస్టిట్యూషన్ కేసులో అడ్డంగా బుక్ అయ్యి ఒక రోజంతా పోలీస్ స్టేషన్లో ఉంది, తెలుసా మీకు ఆ విషయం తెలుసా అని అడుగుతుంది సమీరా. నా దగ్గర తను ప్రాస్టిట్యూట్ కేసులో ఇరుక్కున్నట్టు క్లియర్గా సాక్ష్యాధారాలు ఉన్నాయి అని అంటుంది సమీరా. ఏంటి, శరణ్య ప్రాస్టిట్యూషన్ కేసులో ఇరుక్కుందా? మరి నేను ఎంక్వైరీ చేసినప్పుడు తన పేరుపై ఒక్క కంప్లైంట్ కూడా ఫైల్ అవ్వలేదే. నువ్వు చెప్పేది నిజమైతే తన పేరుపై ఎందుకు కంప్లైంట్ ఫైల్ అవ్వలేదు అని అడుగుతారు ఇన్స్పెక్టర్. ఫైల్ అయ్యేలోపు దర్శన్ తనని రిలీజ్ చేశాడు, అర్థమైందా? అయినా తను పోలీస్ స్టేషన్కి వెళ్తున్నట్టు, ప్రాస్టిట్యూట్ కేసులో అడ్డంగా దొరికిపోయినట్టు నా దగ్గర వీడియో ఉంది, కావాలంటే ఆ వీడియోని చూపిస్తానాగండి. నా ఫోన్ అని చెప్పి వెతుకుతూ ఉంటుందన్నమాట. అలా ఇంకా సమీరా, ఏంటి మేడం ఏం వెతుకుతున్నారు అని అడుగుతారు. నా ఫోన్లో ఆ వీడియో ఉంది, నేను అది చూపించాలి అని వెనక్కి తిరిగి చూసేసరికి రోహిత్, ఏంటి మీకు ఫోన్ కావాలా? ఇదిగోండి తీసుకోండి అని రోహిత్ ఫోన్ ఇచ్చేసి వెళ్ళిపోతాడు. ఇంకలా వీడియో చూసేసరికి అక్కడ ఏ వీడియో ఉండదన్నమాట. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సమీరా. ఏంటి మేడం ఏదో సాక్ష్యాలు చూపిస్తానన్నారు, ఏమీ చూపించట్లేదు? ఓ ఇప్పటివరకు నాటకం ఆడారు, అది తెలిసిపోయిందనేనా అని అంటాడు ఇన్స్పెక్టర్. ఇంకా అప్పుడే అక్కడికి ఆనందభైరవి వస్తారు. ఒక్కసారిగా ఆనందభైరవిని చూసి సమీరా షాక్ అయిపోతుంది. ఏంటి సమీరా, చూసి షాక్ అయ్యావా? అయినా నా కూతుర్ని నీచమైన కేసులో ఇరికించాను అని నీ నోటితో చెప్పడానికి నీకు కొంచెం కూడా మనస్సాక్షి లేదా అని అడుగుతారు ఆనందభైరవి. మీరు నన్ను కావాలని ఇరికిస్తున్నారు అని అంటారు. నిన్ను కావాలని ఇరికించేది నేను కాదు. అయినా ఇన్స్పెక్టర్ గారు మీరు చాలా స్ట్రిక్ట్ కదా, ఎలాంటి సాక్ష్యాలు లేకుండా మీరు ఎప్పుడూ ఎవరిని అరెస్ట్ చేయరు కదా. నా కోడల్ని కిడ్నాప్ చేయించింది తనేనడానికి నా దగ్గర బలమైన సాక్ష్యాలు ఉన్నాయి, కావాలంటే వాళ్ళని చూడండి అని అంటారు ఆనందభైరవి. ఇంకా రోహిత్ ఆ ఇద్దరు రౌడీలనైతే పట్టుకుని వస్తాడు. ఆ రౌడీలను చూసి షాక్ అయిపోతుంది సమీరా. చెప్పండి మీరు ఎవర్రా మీరు అని అడుగుతారు ఇన్స్పెక్టర్. సార్ మాకు సమీరా మేడమే ఫోన్ చేసి గుడిలో ఒక అమ్మాయిని కిడ్నాప్ చేయమన్నారు సార్, మేము కిడ్నాప్ చేశాం సార్, తర్వాత కూడా ఆవిడే మాతో మాట్లాడారు సార్ అని నిజమంతా సమీరానే కిడ్నాప్ చేయించింది అని రౌడీలు చెప్పేస్తారు. ఒక్కసారిగా సమీరా షాక్ అయిపోతుంది. ఇప్పుడు ఎవిడెన్స్ ఉంది కదా ఇన్స్పెక్టర్ గారు, ఇంకా తన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టండి. చూడు, నువ్వు చేసిన పాపం ఇంత అంతా కాదు, మంచి ఎంతో క్యారెక్టర్ ఉన్న ఎంతో మంచివాడైన నా కొడుకుని మార్చేసి నీకు నచ్చినట్టు నీ వైపు తిప్పుకోవాలనుకుంటున్నావు. బంగారం లాంటి కోడలు, ఎంతో పుణ్యం చేస్తే గాని పుట్టని అలాంటి అమ్మాయిని అలాంటి నీచమైన కేసులో ఇరికించి తనని ఒక రోజంతా జైల్లో ఉండేలా చేసిన పాపాత్మురాలివి నువ్వు. అలాంటి పాపానికి ఖచ్చితంగా తగిన శిక్ష పడాలి, పడి తీరాల్సిందే. అందుకే నీకు నాన్ బెయిలబుల్ వారెంట్ వచ్చేలా నేను కంప్లైంట్ ఇచ్చాను. ఇప్పుడు నువ్వు మినిమం 3 నెలల వరకు బయటికి రాలేవు. జైల్లోనే ఉండి నా కోడలు అనుభవించిన నరకాన్ని నువ్వు కూడా అనుభవించు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు ఆనందభైరవి. ఇంకా ఎస్ఐ వీరభద్రం అయితే, వావ్ శభాష్ మేడం, ఈ మధ్య మీరు నిజంగా చాలా చాలా పవర్ఫుల్గా ఉన్నారు. కొంతమంది అత్తలు కోడళ్ళంటేనే చులకనగా చూస్తూ ఉంటారు, కోడళ్ళని కూతుర్లా కాకుండా బయట నుండి వచ్చిన వ్యక్తిలాగే చూస్తూ ఉంటారు. కానీ మీరు మీ కోడల్ని ఎంతో ఆదరిస్తూ కన్న కూతుర్లా చూసుకుంటూ తనపై ఈగ కూడా వాలిన వాళ్ళ తాట తీస్తున్నారు. మీలాంటి అత్తలే ఈ సమాజంలో ఉండాలి మేడం, అప్పుడు గృహహింస కేసులు మా దగ్గరికి రానే రావు.
మీరు వెళ్ళండి మేడం, ఇంకా ఈ సమీరా సంగతి మేం చూసుకుంటాం అని చెప్పి ఇంకా సమీరాని లాకప్లో వేయిస్తారు ఇన్స్పెక్టర్. ఇది ఇలా ఉండగా అనన్య అటు ఇటు తిరుగుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ సమీరాని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్లారంటే తన్ని ఖచ్చితంగా అరెస్ట్ చేసేస్తారు. తర్వాత నేనేనా, నిజంగా నేనేనా అని భయపడుతూ అనన్య అటు ఇటు తిరుగుతూ ఉంటే అప్పుడే కరెక్ట్గా లహరి అనన్య దగ్గరికి వస్తుంది. వదినా అని పిలుస్తుంది. ఒక్కసారిగా అనన్య ఏంటి అలా పిలుస్తుంది, నా గురించి ఏమైనా తెలిసిపోయిందా అని భయపడిపోతూ ఉంటుందన్నమాట. అలా ఇంకా అనన్య ఏంటి లహరి ఏమైంది అని అడుగుతారు. వదినా నేను నిన్నొక ప్రశ్న అడగచ్చా అని అంటుంది. అదేంటి అలా అంటున్నావేంటి లహరి, అడుగు అని అంటారు. అదే వదినా, ఆ రోజు నేను మహేష్ దగ్గరికి వెళ్ళాను కదా, నువ్వే కదా నాకు స్లీపింగ్ టాబ్లెట్స్ ఇచ్చి పంపించావు. నువ్వు ఇచ్చిన ఆ బాటిల్లో నిజంగా స్లీపింగ్ టాబ్లెట్సే ఉన్నాయా వదినా అని అడుగుతుంది లహరి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనన్య. ఏంటి ఇలా అడుగుతుంది అని మనసులో అనుకుంటుంది. చెప్పండి వదినా, అవి నిజంగా స్లీపింగ్ టాబ్లెట్సేనా అని అడుగుతుంది లహరి. అదేంటి అలా అడుగుతున్నావు, స్లీపింగ్ టాబ్లెట్స్ కాకపోతే నేనేమిస్తాను, అయినా అది స్లీపింగ్ టాబ్లెట్సే, నీకా డౌట్ ఎందుకు వచ్చింది? మహేష్కి ఏమైంది? అప్పటి నుండి నిన్ను వాడు బెదిరించట్లేదని కూడా తెలిసింది, ఏమైంది ఇంతకీ అని రివర్స్లో అడుగుతుంది అనన్య. ఏమీ లేదులేండి వదినా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది లహరి. అమ్మో, ఈ లహరికి కూడా డౌట్ వచ్చేసింది, అంటే నా గురించి బయట పడిపోయే టైం కూడా వచ్చేసింది. లేదు, ఇలా జరగకుండా ఉండాలి అంటే నేను వెంటనే ఒక ప్లాన్ వెయ్యాలి అని అనన్య ప్రకాష్కి ఫోన్ చేస్తుంది. ఇంకా ప్రకాష్, హలో మేడం, నేనే మీకు కాల్ చేయాలనుకున్నాను, ఎందుకంటే లహరికి ఏదో లెటర్ వచ్చిందంట కదా, నేనా లెటర్ రాయలేదు, ఒకవేళ మీరే అని అంటారు. అవును, నేనే ఆ లెటర్ రాశాను, కానీ దానికి వెనకాల ఒక ఉద్దేశం ఉంది. చూడు, ఇవాళే నీకు ఆ లహరికి పెళ్ళి అని అంటుంది అనన్య. మేడం ఏమంటున్నారు మీరు? నేను తన్ని ఇప్పుడు పెళ్లి చేసుకోవడం ఏంటి? అయినా ఎవరైనా ఒప్పుకుంటారా అని అడుగుతారు. అదంతా నేను చెప్తాను కదా, నేను చెప్పిన ప్లాన్ ప్రకారం వెళ్ళు, అప్పుడు నీకు అర్థమవుతుంది, సరేనా అని అనన్య ఒక ప్లాన్ చెప్తుంది ప్రకాష్కి. ఓకే మేడం, మీరు చెప్పినట్టే చేస్తాను అని చెప్పి ఇంకా కాల్ కట్ చేసి, లహరి ఇవాళ నేను నీ మెల్లో తాళి కట్టబోతున్నాను అని హ్యాపీగా ఫీల్ అవుతాడు ప్రకాష్. ఇది ఇలా ఉండగా ఆనంద భైరవి శరణ్యకి కాల్ చేస్తారు. ఇంకా శరణ్య కాల్ లిఫ్ట్ చేసి, హలో అత్తయ్య గారు ఎలా ఉన్నారు అని అడుగుతుంది శరణ్య. నేను బానే ఉన్నానమ్మా, నీకు ఒక గుడ్ న్యూస్, ఆ సమీరని పోలీసులు అరెస్ట్ చేశారు. నేను వదిలిపెట్టనని నీకు మాటిచ్చాను కదమ్మా, ఆ మాట తీర్చుకోవడానికే ఇలా చేశాను. సమీరా నిన్ను ఇరికించి చాలా పాపం చేసింది, అందుకే సమీరే అదంతా చేసిందని సాక్ష్యాలతో సహా నిరూపించి తన్ని పోలీసులు అరెస్ట్ చేసేలా చేశాను. ఇంక నీకు ఎలాంటి ప్రమాదం లేదు. ఇంకొక దుష్టగ్రహాన్ని నేను హ్యాండిల్ చేస్తాను. నేను ఇంటికి తీసుకువెళ్ళాలి అనుకుంటున్నాను, అందుకే ఫోన్ చేశానమ్మా అని అంటారు ఆనంద. శరణ్య చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అంటే నన్ను అత్తయ్య గారు వచ్చి తీసుకువెళ్ళిపోతారు, ఇంకా నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు అని పాపం హ్యాపీగా ఫీల్ అవుతుంది శరణ్య. ఇది ఇలా ఉండగా దర్శన్ తన రూమ్లో అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఇంకా ఇంట్లో వాళ్ళు తనకి అన్యాయం చేస్తున్నారని ఫీల్ అయిపోతూ ఉంటాడు దర్శన్. ఆనంద దర్శన్ దగ్గరికి వస్తారు. నాన్న దర్శన్ అని అంటారు ఆనంద. అమ్మా ప్లీజ్, ఇప్పుడు నువ్వు నాతో ఏమి మాట్లాడద్దు, నేను ఏది వినే పొజిషన్లో కూడా లేను, నన్ను ఒంటరిగా వదిలేయండి, మళ్ళీ మళ్ళీ నేను మీతో మాట్లాడాలి అనుకోవటం లేదు అని అంటాడు దర్శన్. నాన్న దర్శన్, సరే మాట్లాడద్దు, ఈ వీడియో ఒకసారి చూసిన తర్వాతైనా మాట్లాడాలో వద్దో నువ్వే ఆలోచించుకో. చూడు నాన్న, నేనేమి నీపై కోపంతోనో పగతోనో ఇదంతా చేయటం లేదు. నీకు ఒక మంచి భార్యను తీసుకువచ్చాను, కానీ నువ్వు ఆ భార్యని అర్థం చేసుకోవటం లేదు. శరణ్యనే సమీరానే నువ్వు చాలా మంచిదని, సమీరా మాయలోనే నువ్వు బ్రతుకుతున్నావు. కానీ ఆ సమీరా నిన్ను దక్కించుకోవడం కోసం ఏం చేసిందో తెలుసా? నువ్వు ఆ రోజు శరణ్య మంచిది కాదు అని అన్నయ్య ముందు నోరు జారితే ఏదో అనుకోకుండా అన్నావేమో అనుకున్నాను, కానీ శరణ్య ప్రాస్టిట్యూట్ కేసులో ఇరుక్కుంది అని నీకు తెలుసు కదా అని అంటారు దర్శన్తో ఆనంద. అమ్మా తెలిసిపోయిందా ఈ విషయం? నీకు కూడా తెలిసిపోయిందా? అవునమ్మా, నాకు సమీర్ అనే చెప్పింది. పోలీసులు తన్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళడం నాకు వీడియో చూపించింది. అందుకే నేను తన్ని వెతకడం కూడా ఆపేసి ఇంటికి స్పీడ్గా వచ్చేశాను. పోలీస్ స్టేషన్లో ఎక్కడో చోట ప్రశాంతంగానే ఉంటుందిలే అని నేనే మీ ఎవ్వరికీ ఆ విషయం చెప్పకుండా మన ఇంటి పరువు కోసం మీ అందరి కోసం నేను ఆలోచించి ఆ విషయం చెప్పలేదు అని అంటాడు దర్శన్. ఓ అవునా నాన్న, కానీ నీకొక విషయం తెలుసా? అసలు సమీరానే శరణ్యని ఇరికించింది. కావాలంటే ఈ సాక్ష్యం చూడు అని ఒక సాక్ష్యం చూపిస్తారు. ఇంకందులో క్లియర్గా శరణ్య గురించి సమీరా ఆ పని మనిషి సుజాతతో మాట్లాడిన వీడియో అయితే చూపిస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దర్శన్. చూడు, నీకు డబ్బిస్తున్నాను, తన్ని ఒక రూమ్కి తీసుకువెళ్ళు, తర్వాత వాడిని ముందే సెట్ చేయని చెప్పి ఇంకా రౌడీకి డబ్బులు ఇచ్చిన విషయం కానీ, ఆ రౌడీ ముందే వెళ్ళి బాత్రూంలో దాక్కున్న విషయం కానీ ఇవన్నీ చూపిస్తూ ఉంటారు ఆనందభైరవి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దర్శన్. అమ్మా అంటే అని అంటారు. అర్థమైంది కదా నాన్న, తప్పులు పాపాలు చేసిన వాళ్ళు ఇప్పుడు జైల్లో ఉన్నారు. శరణ్య బంగారు కొండ, తను చాలా మంచిది, తను ఎలాంటి తప్పు చేయలేదు నాన్న. తప్పు చేసిన సమీరా ఇప్పుడు ఊచలు లెక్క పెడుతుంది. నిజం చెప్పాలంటే ఎంతో కొంత ఈ పాపంలో నువ్వు కూడా పాలు పంచుకున్నావు. శరణ్యకి అన్యాయం చేసిన పాపం నిన్ను ఊరికే వదిలిపెట్టదు నాన్న. అందుకే నీ పాపానికి ప్రాయశ్చిత్తం అవ్వాలి అంటే రా అని చెప్పి చేయి పట్టుకొని ఇంకా తీసుకువెళ్తూ ఉంటారు ఆనందభైరవి. అమ్మా ఎక్కడికి అని అడుగుతారు దర్శన్. చెప్తాను రా నాన్న అని చెప్పి కరెక్ట్గా ఇంకా శరణ్య ఉంటున్న ఇంటి ముందు నీ కారు ఆపుతారు ఆనంద. ఇంకా దర్శన్, ఎవరిదమ్మా ఈ ఇల్లు అని అడుగుతారు. ఇప్పుడు నీ భార్య ఈ ఇంట్లోనే ఉంది. చూడు నాన్న, ఇప్పుడే చెప్తున్నాను, తను చాలా మంచిది. ఈ తల్లి మాట విని ఒక్కసారి శరణ్యని నెగిటివ్గా కాకుండా పాజిటివ్గా చూడు, అప్పుడే నీకు అర్థమవుతుంది అని చెప్పి ఇంకా వెంటనే అలా లోపలికి తీసుకువెళ్తారు దర్శన్తో సహా ఆనంద. ఇంకా దర్శన్ని చూసి ఒక్కసారిగా పాపం చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది శరణ్య. ఏవండి ఏవండి మీకేం కాలేదు కదా, మీకేం కాలేదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకా దర్శన్ అలా చూస్తూ ఉంటాడు శరణ్య వైపు. చూడమ్మా శరణ్య, దర్శన్కి చెప్పాల్సినవన్నీ చెప్పాను. ఇప్పుడు దర్శన్ ఖచ్చితంగా నిన్ను బంగారంలా చూసుకుంటాడు, నువ్వేమీ బాధపడద్దు. దర్శన్ తన్ని తీసుకురా అని చెప్పి ఇంకా అలా దర్శనే చేయి పట్టుకుని శరణ్యని తీసుకువస్తూ ఉంటాడు. అదంతా చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఆనంద. ఇంకా అలా ఆనంద భైరవి, దర్శన్, సమి, శరణ్య ముగ్గురు కలిసి ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా ఇంటికి రీచ్ అయ్యేసరికి లీలావతి హ్యాపీగా ఇంకా ఒక హారతిని తీసుకుని వచ్చి హారతిని తీసుకొస్తూ ఉంటారనమాట. హారతిస్తూ దర్శన్ అండ్ శరణ్య ఇద్దరిని ఒకేసారి అడుగు పెట్టిస్తారు ఫ్యామిలీ. ఇదంతా చూస్తూ అనన్య చాలా జలస్గా ఫీల్ అవుతుంది. ఏదేమైనా తను అనుకునేదే చేపిస్తున్నారు అని చాలా కోపంగా చూస్తూ ఉంటుంది అనన్య. అలా హ్యాపీగా ఇంటికి వచ్చిన దర్శన్ అండ్ శరణ్య వైపు. ఇది ఇలా ఉండగా లహరికి ప్రకాష్ కాల్ చేస్తాడు. హలో లహరి, నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. ఇన్స్పెక్టర్ గారు మన ఇద్దరిని వచ్చి కలవమని చెప్పారు. నువ్వు త్వరగా నేను చెప్పిన లొకేషన్కి రా అని అంటాడు ప్రకాష్. ఏంటి ఇన్స్పెక్టరా, నాకు భయంగా ఉంది అని అంటుంది లహరి. నేనున్నాను కదా, నువ్వేమీ కంగారు పడద్దు అని కాల్ కట్ చేసి నవ్వుకుంటూ ఉంటాడు క్రూయల్గా ప్రకాష్. ఇది ఇలా ఉండగా లహరి ప్రకాష్ చెప్పిన ప్లేస్కి రీచ్ అవుతుంది. ప్రకాష్ కూడా వెయిట్ చేస్తూ ఉంటాడు. ఏంటి ప్రకాష్, ఇన్స్పెక్టర్ గారితో మాట్లాడడం ఏంటి అని అంటారు. నేను చెప్తాను కదా, ఆగు, ఇన్స్పెక్టర్ గారు ఇప్పుడే వస్తానన్నారు అని అనేసరికి ఇంకా పోలీస్ జీప్లో ఎవరైతే ప్రకాష్ ముందే సెట్ చేసిన ఇన్స్పెక్టర్ ఉంటారో ఆ ఇన్స్పెక్టర్ వస్తారు. ఏంటి మీరిద్దరూ ఇక్కడున్నారు, పోలీస్ స్టేషన్కి రమ్మంటే రాలేదు అని కావాలని యాక్టింగ్ చేస్తూ ఉంటాడు ఆ ఇన్స్పెక్టర్. సార్ సార్ తెలుసు కదా సార్, పాపం ఆడపిల్ల పోలీస్ స్టేషన్కి వస్తే తన పరువు పోతుంది కదా సార్, అందుకే ఇక్కడికి రమ్మని చెప్పాను సార్ అని అంటాడు ప్రకాష్. చూడమ్మా, నిన్ను కొన్ని క్వశ్చన్స్ అడగాలి. ఆ రోజు రిసార్ట్కి నువ్వు ఎందుకు వెళ్ళావు అని అడుగుతారు ఇన్స్పెక్టర్. ఒక్కసారిగా ఏం చెప్పాలో అర్థం కాక షాక్లో ఉండిపోతుందనమాట లహరి. అంటే అది అని చెప్పి చాలా భయపడిపోతూ ఉంటుంది. ఏంటమ్మా ఏమి మాట్లాడవేంటి, ఆ రోజు నువ్వు రిసార్ట్కి వెళ్ళావు కదా, వెళ్ళినట్టు సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయింది, కానీ తర్వాత అవన్నీ రెయిన్ వచ్చి కరెక్ట్ అయిపోయేసరికి లేకుండా పోయాయి. చెప్పు, ఆ రిసార్ట్కి ఎందుకు వెళ్ళావు? ఆ మహేష్ ఎప్పటి నుండో కనిపించట్లేదు, వాడిపై వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో కంప్లైంట్ కూడా ఇచ్చారు మిస్ అయ్యాడని. ఇప్పుడు ఆ మహేష్ కూడా అదే రిసార్ట్కి వెళ్ళాడు కాబట్టి ఆ రిసార్ట్కి వెళ్ళిన వాళ్ళందరినీ మేము ఎంక్వైరీ చేస్తున్నాం, నిన్ను ఎంక్వైరీ చేయాలి అని అనుకున్నాం. అప్పుడే ఇదిగో ఇతని గురించి నీ గురించి చెప్పాడు, అందుకే పోలీస్ స్టేషన్కి పిలిపించకుండా ఇక్కడ మాట్లాడుతున్నాను. చెప్పమ్మా, ఎందుకు రిసార్ట్కి వెళ్ళావు అని అడుగుతారు. అంటే అది మా అన్నయ్య వదిన అక్కడే స్టే చేశారు, వాళ్ళని చూడటానికి వెళ్ళాను అని పాపం అబద్ధం చెప్పేస్తుందనమాట లహరి. ఓ అవునా, కానీ ఒకటి, మహేష్ అనే వ్యక్తి కనిపించట్లేదు. మేము ఆ ఆఫీస్ చుట్టూ ఆ రిసార్ట్ చుట్టూ వెతికితే అక్కడ ఏ ఇన్ఫర్మేషన్ కూడా లేదు. అతను బ్రతికాడో చచ్చిపోయాడో కూడా ఎవరికి తెలీదు. అనుమానం ఉన్నప్పుడల్లా పిలుస్తాం, నువ్వు ఖచ్చితంగా రావాలి అని చెప్పి ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతారు ఇన్స్పెక్టర్. గడగడ వణికిపోతూ ఉంటుంది లహరి. లహరి కూల్, ఎందుకని షివరవుతున్నావు? ఏమీ కాదు, నేనున్నానని చెప్పాను కదా, నిన్ను చూస్తుంటే చాలా టెన్షన్గా ఉన్నావు, రా అని చెప్పి ఇంకా అలా తన్నైతే ఒక హోటల్కి తీసుకువెళ్తాడనమాట ప్రకాష్. ఇంకో హోటల్కి తీసుకువెళ్ళి జ్యూస్లో కావాలనే మత్తు మందునైతే కొంచెం లైట్గా ఇస్తాడనమాట ప్రకాష్ లహరికి. లహరి ఈ జ్యూస్ తాగు అని చెప్పి జ్యూస్ ఇస్తారు. ఇంక పాపం లహరి సగం జ్యూస్ తాగుతుంది. ప్రకాష్ ఈ కేసులో నేను ఇరుక్కోను కదా అని మత్తు మత్తుగా మాట్లాడుతూ ఉంటుంది. లేదు నువ్వేమీ ఇరుక్కోవు అని చెప్పి ఇంకా కూల్ చేస్తూ ఉంటాడనమాట లహరిని వాడైతే. ఇంకా ప్రకాష్ లహరి ఇద్దరు అలా దగ్గరగా వచ్చి ఇంకా క్లోజ్గా ఉంటున్నప్పుడు కరెక్ట్గా అక్కడికి ఇంకా పోలీసులు అయితే వస్తారు. రేయ్ ఏం చేస్తున్నారా ఇక్కడ, ఈ హోటల్లో ఏం జరుగుతుంది అని చెప్పి ఇంకా తప్పుగా అర్థం చేసుకుంటారు ఆ పోలీసులు. ఒక్కసారిగా లహరి షాక్ అయిపోతుంది. సార్ మేము అలాంటి వాళ్ళం కాదు సార్, నేను ఇదిగో ఈ ప్రకాష్ని ప్రేమిస్తున్నాను అని అంటుంది లహరి. ఓహో అందరూ చెప్పేది ఇదే, మీరిద్దరూ ప్రేమించుకుంటే సరే, రేయ్ కానిస్టేబుల్ వెళ్ళు, వెళ్ళి పసుపు తాడు తీసుకురా అని అంటారు. ఒక్కసారిగా లహరి అండ్ ప్రకాష్ షాక్ అయిపోతారు. సార్ ఇప్పుడు పసుపు తాడు ఎందుకు సార్ అని అడుగుతాడు ఏమీ తెలియనట్టు ప్రకాష్. ఏం లేదు, మీరిద్దరూ భార్యాభర్తలు ప్రేమికులు అంటున్నారు కదా, పెళ్లి చేసుకోవాలంటున్నారు కదా, పెళ్లి చేసుకోబోయే వాళ్ళమని చెప్తున్నారు కదా, అందుకే ఇప్పుడు ఈ అమ్మాయి నీతో తాళి కట్టించుకుందనుకో, మీరిద్దరూ నిజంగా లవర్సే అనుకొని హ్యాపీగా అక్షింతలేసి వెళ్ళిపోతాం, లేకపోతే ప్రాస్టిట్యూషన్ కేసులో ఇద్దరిని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తా అని అంటారు ఇన్స్పెక్టర్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది లహరి. ఇంకా ప్రకాష్ కరెక్ట్గా ఇరికించాను లహరి, ఇప్పుడు నా చేత తాళి కట్టించుకోవడం తప్ప నీకు ఎలాంటి దారి లేదు అని మనసులో అనుకుంటాడు ప్రకాష్. అయ్యో సార్, వాళ్ళది చాలా ప్రెస్టీజియస్ ఫ్యామిలీ సార్, వాళ్ళకి తెలియకుండా అని నాటకాలు వేస్తూ ఉంటాడు ప్రకాష్. ఇంకా లహరి పాపం చాలా బాధపడుతూ ఉంటుంది. సరే అయితే ఈ అమ్మాయిని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తాంలే అని అంటారు ఇన్స్పెక్టర్. వద్దు ప్రకాష్, తాళి కట్టు ప్రకాష్, నాకు తాళి కట్టు. మనిద్దరం ఇప్పుడు మన నిజాయితీని నిరూపించుకోవాలంటే మన దగ్గర ఉన్న దారి ఇది మాత్రమే, తాళి కట్టు ప్రకాష్ అని అంటుంది పాపం లహరి. ఇంకా పక్కా ప్లాన్తో లహరి మెడలో తాళి కడతాడు ప్రకాష్. అలా ఇంకా పెళ్లి చేసుకొని ఇద్దరు ఇంకా రిజిస్టర్ ఆఫీస్ కూడా వెళ్ళి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకొని ఇంకా పెళ్లి దండలతో ఆనంద భైరవి ఇంటి ముందు నించుంటారు లహరి అండ్ ప్రకాష్. అదంతా చూసిన ఆనంద భైరవి, తన కూతురు పెళ్లి చూసిన ఆనంద భైరవి ఒక్కసారిగా స్టన్ అయిపోయి అలా ఉండిపోతారు. అనన్య మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.